I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లవాడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు లేదా స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు అతడు ఏం క్యారీ చేస్తున్నాడు, ఏం తీసుకువెళ్తున్నాడు, బయట నుంచి వచ్చేటప్పుడు ఏం తీసుకొస్తున్నాడు అనేటువంటి క్షుణ్ణంగా పరిశీలించవలసినటువంటి అవసరం, బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. లేదంటే ఇలాంటి ఘటన జరుగుతుంది. ఒక ఘటన గురించి ఒకసారి మనం చూద్దాం. ఇది న్యూఢిల్లీ న్యూఢిల్లీలో జరిగినటువంటి సంఘటన. ఆరో క్లాస్ పిల్లాడు స్కూల్కు పిస్టల్తో వెళ్ళాడు, పిస్టల్ తెచ్చాడు. ఆరో తరగతి చదువుతున్న పదేళ్ల పిల్లాడు తన పాఠశాల గదికి బుల్లెట్ లేని పిస్టల్ తీసుకొని వచ్చి హడలెత్తించాడు. బొమ్మ తుపాకీ కాదు, ఒరిజినల్ తుపాకీ. ఇంట్లో కనిపించింది బొమ్మ పిస్టల్ అనుకొని వెంట తీసుకురావడంతో ఒకంత ఆందోళనకు గురయ్యారు. శనివారం ఢిల్లీలో దీపక్ విహార్ ప్రాంత పాఠశాలలో ఈ ఘటన జరిగింది. విషయం తెలుసుకున్న నజాఫ్గఢ్ పోలీస్ స్టేషన్ పోలీసులు హుటాహుటిన పాఠశాలకు వెళ్లి పిస్టల్ను స్వాధీనం చేసుకున్నారు. పిస్టల్ను పోలీస్ స్టేషన్లో స్వాధీనం చేసేందుకు బాలుడి తల్లి ఆల్మారా నుంచి బయటకు తీయగా పిల్లాడు తెలియక స్కూల్కి తీసుకువచ్చాడు. ఆ లైసెన్స్డ్ పిస్టల్ బాలుడి తండ్రిదే అని, ఆయన చనిపోవడంతో పిస్టల్ పోలీసులకు అప్పగించేందుకు సిద్ధపడ్డానని తల్లి చెప్పిన వివరణతో పోలీసులు సంతృప్తి చెందారు. దీంతో ఎలాంటి కేసు నమోదు చేయలేదు. అందులో బుల్లెట్లు లేవు కాబట్టి సరిపోయింది. పిస్టల్లో వాళ్ళమ్మ వాళ్ళ హస్బెండ్కి సంబంధించి ఈ పిల్లోడు వాళ్ళ తండ్రి లైసెన్స్డ్ పిస్టల్, అతను మరణించిన తర్వాత దాన్ని కొద్ది రోజుల తర్వాత మరలా తీసి పోలీసులకు అప్పగిద్దామని ఆమె ఆల్మరా నుంచి తీసి బయట పెట్టిందంట. బయట పెట్టి ఏ పనిలో పడిందో తెలియదు కానీ పిల్లోడు దాన్ని వెంటనే బొమ్మ అనుకొని చెప్పేసి స్కూల్ బ్యాగ్లో పెట్టుకున్నాడు. దాంట్లో బుల్లెట్లు లేవు కాబట్టి సరిపోయింది, లోడై లేదు కాబట్టి సరిపోయింది. ఆ గన్నుని తీసుకొని పిల్లోడు స్కూల్కి వెళ్ళి బొమ్మ వస్తువు అని చెప్పేసి పిస్తోల్ తోటి మిగతా పిల్లలతో ఇట్లా షూట్ చేస్తే తీవ్రమైనటువంటి పరిస్థితి ఉండేది. సో ఎలాంటి ఘటన జరిగేదో కూడా, ఎంత దారుణం జరిగేదో కూడా మనకు ఊహిస్తేనే అర్థమవుతుంది. సో కాబట్టి ఇలాంటి ఘటన తల్లిదండ్రులకు ఒక చిన్న ఉదాహరణగా మారాలి. వారు స్కూల్ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఏం తీసుకుంటున్నాడు, ఏమరపాట్లో ఉంటే ఎలాంటి ప్రమాదం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుందనే వానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. కాబట్టి స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లాడు ఇంట్లో నుంచి ఏం తీసుకువెళ్తున్నాడు, స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటువంటి పిల్లాడు స్కూల్ నుంచి బ్యాగులు ఏమైనా పట్టుకొచ్చాడా, ఇలాంటి నిత్యం తల్లిదండ్రులు అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపొద్దున ఎలాంటి పరిస్థితి వస్తుందో కూడా ఏం చేయ చెప్పలేనటువంటి పరిస్థితి. పిల్లోడికి తెలియక ఏదైనా చేయొచ్చు, అది ఇంటి మీదకి వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఒకసారి జాగ్రత్తగా పిల్లలు చేసేటువంటి విషయాలపైన కొంత జాగ్రత్త వహించాల్సిందిగా ఈ ఒక ఘటన మనకు తెలియజేస్తుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.